మీరు చెప్తారు, నువ్వు నా డాక్టర్వా, నాకు మంచి చెడు చూడకుండా నువ్వు చేయడానికి? ఈయన డాక్టరే కదా, డాక్టర్ తయారు చేసింది ఏమేమి ఉన్నాయో డాక్టర్ తెలియదు కదా. డాక్టర్ తెలియదు, మన సైదులు సార్ తెలుస్తుంది. మెడిసిన్ రిప్రజెంటేటివ్ మేనేజర్, ఆయనకు అన్నీ తెలుసు అన్నమాట. ఆయన ఒక మాట విన్నా, నీకు హెడేక్కో లేకుంటే జేరాన్కో పారాసిటమాలో డోలోనో వేసుకుంటే అప్పటికప్పుడే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ 6 నెలల వరకు అంట, 6 నెలల వరకు మన బాడీలో ఎన్ని అవయవాలు కనిపిస్తుంటే అన్ని అవయవాల్ని డ్యామేజ్ చేయడం కోసం పోరాటం చేస్తారు. విన్నారా మేడం? అట్లా ఎందుకంటే ఒక వ్యక్తి దొంగతనానికి వచ్చిన వ్యక్తి డబ్బులు దోసుకోవడం కోసం వచ్చిండు అనుకోండి, ఆయన డబ్బులు దొరకలేదు, బంగారం నగలు దొరికినాయి, తీసుకెళ్తాడా తీసుకెళ్ళడా? మంచి మంచి శారీస్ ఉన్నాయి, తీసుకెళ్తాడా? పోలిక్ మనది. ఈ రెండు ఎందుకు చెప్తున్నా ప్రెగ్నెన్సీ వాళ్ళకి ఇదే ఇస్తారు, దీంతో పాటు ప్రోటీన్ పౌడర్ ఇస్తారు డాక్టర్ రాసేది. మరి అది ప్రకాష్ రావు ఉన్నాడు, ఒక ప్రొఫెసర్, ఆయన ఒక లాయర్. ఆయన ఏం చెప్పిందంటే ఇట్లాంటి బయట ఇట్లాంటి మందులు వాడటం వల్ల పుట్టే పిల్లలు బుద్ధి మాన్యంగా పుడతారట, పుట్టే పిల్లలు బుద్ధి మాన్యంగా పుడతారట. ఎందుకంటే ఇదంతా కెమికల్ ఉందా లేదా నాకు తెలియదు, ఇప్పుడు తెలుసుకుందాం ఒకసారి. ఇది మన వెస్టేజ్ వాళ్ళది, ఇది బయటిది, ఓకేనా మేడం? అయితే ఇది ఐరన్ పోలిక్. ఐరన్ పోలిక్లో ఒకసారి చూడండి, ఇది అయస్కాంతం. ఇది అయస్కాంతం దేని పడుతుంది? ఇనుముకి. అయితే దీంట్లో ఏమైనా ఇనుము ఉందా లేదా ఒకసారి అబ్జర్వ్ చేద్దాం మేడం. అంటే దీంట్లో ఐరన్ ముక్కలు ఉన్నట్టే కదా, మరి ఐరన్ ముక్కలు తింటే మంచిదేనా?
కాదు.
కాదు, డేంజరే కదా. అందుకని ప్రకాష్ రావు చెప్పిండు. కానీ నాలాంటి వ్యక్తి ఏమంటారంటే, ఏ మనిషి నువ్వు, దానికి ఐరన్ మొక్కలు లేకుంటే ఐరన్ పోలికని ఎందుకంటారు? దాని పేరే ఉంది కదా, కాబట్టి ఐరన్ మొక్కలు ఉంటుంది. మిత్రమా, ఐరన్ మొక్కలు అంటే ఐరన్ కాదు, రకరకాల కూరగాయలతోని, పాలకూరలో పుష్పంగా ఉంటుంది ఐరన్ పోలిక. అట్లా ఆకుకూరలతో తయారు చేసింది మనది ఐరన్ పోలిక. విన్నారా? చూడండి ఎంత అద్భుతం.
టాబ్లెట్ పట్టుకుంటావా మరి?
ఏం సార్?
చీటీ పట్టుకుంది, టాబ్లెట్ పట్టుకుంటావా?
అది కూడా చేస్తాను నేను డౌట్. సార్ ఇక్కడ తెల్లగా వస్తుంది కదా, అందరికి తెల్లగా ఉంది కదా, ఒకసారి చూడండి, నల్లగా అవుతుందా? నల్లగైందా? అంటే దాంట్లో నల్లగా తెలుపుతుంది. సార్ చెప్పినట్టు ఒక డౌట్
అది ఓపెన్ చేసి పెట్టు.
ఓపెన్ చేసి మేడం, మేడం గారు ఓకేనా? సార్ చెప్పండి. ఇంకా ఒకరు కొత్త వాళ్ళు రండి. ప్రశాంత్ ఒకసారి పైకి వస్తా.
కొత్త చూపించు.
ప్రశాంత్ దా రండి, ఎందుకంటే కొత్త వాళ్ళు
వెళ్ళండి వెళ్ళండి. మనకేంటంటే ఏం లేదు మ్యాజిక్.
మా బామ్మ సార్.
డౌట్ రావచ్చు, ఆ డౌట్ అర్థం చేస్తేనే కదా.
ఇది దీంట్లో ఎట్టుందో ఒకసారి చూడండి, తెల్లగా ఉంది నల్లగా ఉంది. ఒకసారి అట్లా చూపించండి, తెల్లగా ఉంది నల్లగా ఉంది.
రెండు రకాలు ఉన్నాయి.
ఏమైనా నల్లగా ఉందా చూడండి, అట్లా నల్ల దీనికి కనిపించదు.
ఐరన్.
ఇక్కడ చూపి.
చూడండి
బ్లాక్ వైట్ వైట్
చూడండి, ఇట్లాంటివి మనం మింగుతున్నాం. హే డాక్టర్ రాసిండు.
ఆ,
ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, మీకు ఐరన్ ఫోలిక్, మీకు బ్లడ్ ఎంత తక్కువ ఉంటే అంత చెప్పండి, ఫస్ట్ టెస్ట్ చేయించుకోండి, తర్వాత 1 మంత్ వాడండి.
అందరు చూపించండి సార్. అది అట్లా కాదు, అది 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 తీసుకెళ్ళండి.
1 మంత్ మీకు దాదాపు ఇంప్రూవ్ అవుతుంది. మనకి లేడీస్కి దాదాపు 12 ఉండాలంట, జెంట్స్కి 14 ఉండాలంట.
వాళ్ళకి కనిపించారు.
చాలా అద్భుతం సార్. ఓకేనా? తర్వాత వచ్చేసి మన కాల్షియం సార్. ఇది కాల్షియం టాబ్లెట్. ఇది అయిపోయింది, అది అయిపోయింది, దాన్ని వదిలిపెట్టండి
సార్.
సార్. కాల్షియం టాబ్లెట్ తీసుకున్నా సార్. ఇగో ఒక టాబ్లెట్స్ మొత్తం దాంట్లో సగం తీసుకున్నా నేను, సగం మాత్రమే. ఇగో సగం ఒక దాంట్లో వేస్తున్నా, మన వెస్టేజ్ వారిది ఒక దాంట్లో వేస్తున్నా. ఇక వెస్టేజ్ ఇది ఒకటి మొత్తం వేస్తున్నా, అది సగం వేసిన. ఈ మంచి వాడటం కోసం మా వాళ్ళు పోరాటం చేస్తారు సార్, అవేర్నెస్ కోసం. సార్ ఇది ఇంగ్లీష్ మందు. ఇప్పుడు కొందరు ఏం చేస్తారంటే పెద్ద పెద్ద మీటింగ్లో మేము ప్రోడక్ట్ కోసం వచ్చినాం, హెల్త్ కోసం వచ్చినాం, హెల్త్ గురించి ప్రోడక్ట్ గురించి చెప్పలేదు, అంత డబ్బుల గురించి చెప్పారు అంటారు కదా. మీ కంపెనీ నుంచి మీరు డబ్బులు వసూలు కొట్టుకుంటారు సార్ అని చెప్పి అనేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది వెస్టేజ్ సార్, ఇది అది బయటది. ఇప్పుడు ప్లేన్ వాటర్ ఉంది కదా మేడం, ప్లేన్ వాటర్ ఉంది కదా, ప్లేన్ వాటర్లో ఉంటే మనం ఇప్పుడు ప్లేన్ వాటర్లో పసుపు వేస్తున్నాం.
అవును సార్.
ఎట్లుండాలి?
ఫస్ట్ క్లాస్
వాటర్లో పసుపు లాగానే ఉండాలి, సింపుల్, అంతే కదా. అది తెల్లగానే ఉంది, ఇది తెల్లగానే ఉంది. తెల్లగా ఉన్న దాంట్లో మనం పసుపు వేస్తున్నాం. పసుపు వేస్తే ఎట్లుంటుంది? పసుపు లాగానే ఉండాలి, అంతేనా కదా.
అవును సార్.
ఇది వెస్టేజ్ వాటర్ సార్, పసుపు లాగానే ఉందా?
ఇది ఏ విధంగా అవుతుందో ఒకసారి ఆలోచించండి. రక్తం లాగా అయిపోతుంది.
ఆయన సర్పు కలుపుకున్న అట్లనే.
అమ్మా?
సర్పు కలుపుకున్న అట్లనే.
సర్పు తెలుసుకోలేదు, సర్పు కలిపినట్టు. అంటే సర్పుకి దీనికి ఏం తేడా ఉండదు, సేమ్ అది ఎట్లా అవుతుందో ఇది అట్లా అవుతుంది. సర్పు బట్టలకి వేస్తున్నాం, కానీ మన సర్పు తిరిగి చూసినట్టే కదా డాక్టర్. చూడండి, ఓకేనా సార్? ప్రోడక్ట్లు బాగున్నాయి అనడానికి ఇదే నిదర్శనం. ఓకేనా? ఆ ప్రోడక్ట్ ఎందుకు బాగుంటుంది?